ఓం గం గణపతాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు విజయదుర్గమ్మ టెంపుల్లో దేవి నవరాత్రులు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఆ తల్లికి భక్తులందరూ పూజ పునస్కారాలతో ఆ తల్లిని వేడుకుంటూ చాలా ఆనందపడుతున్నారు. ఆ తల్లి అన్ని అవతారాలను, గాయత్రీదేవి ఒక్కొక్క అవతారాన్ని ఫోటోగా పెట్టారు. ఇక్కడ అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు అలరిస్తుంది అందరినీ, భక్తాదులను. సింహవాహిని అయి సింహవాహనం మీద కూర్చొని విజయదుర్గమ్మ అలరారుతూ వెనక్కి ముందుకు జరుగుతూ ఇక్కడ స్వామి ఆది భిక్షు అయినటువంటి పరమేశ్వరుడికి, శివుడికి అన్నం పెట్టడానికి అన్నపూర్ణాదేవి అయి అన్నం పెడుతూ ఉంది. ఆ తల్లి అనుగ్రహంతో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. శ్రీమాత్రే నమః. ఓం విజయదుర్గాదేవియే నమః.